హాయ్ అండి, good morning. Today Navya lunch box అయితే ఇదండి. అయితే పన్నీర్ రైస్ చేశాను. మేడం అయితే ఫుడ్ అనేది డైలీ ప్రిపేర్డ్ అయితే చార్ట్ అనేది పెడతారనమాట, ఏమేమి ప్రిపేర్ చేసి పంపించాలనేది. దాంట్లో అయితే మష్రూమ్ రైస్ అయితే వేశారు. ఇంకా మష్రూమ్ అయితే నా దగ్గర లేదు, అందుకని అయితే పన్నీర్ రైస్ చేశాను. అందుకు సాసు, అలాగే స్నాక్స్కి వచ్చి ఫ్రెంచ్ ఫ్రైస్ అని పెట్టున్నారు. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే వేయించాను అనమాట. టుడే ఖుషీకి అయితే హెల్త్ బాగాలేదండి అస్సలు. పాపం బిడ్డ ఒక్కటే వామిటింగ్స్, పాపకైతే ఫీవరు, అస్సలు దిగడం లేదు ఖుషి అయితే. ఒకటే వామిటింగ్స్ ఖుషికి, ఫీవర్ కూడా. ఇంకా పాపకి నవ్యనైతే వ్యాన్ దగ్గరికి తీసుకొని పోతున్నాను, లేట్ అయిపోయింది. ఊరికే అటు జడేసాను, పౌడర్ కూడా కొట్టలేదు ఈరోజు నవ్యకి అసలు.